సో గాయస్ చూసుకోవచ్చు, నాగార్జున గారి కార్ అయితే వస్తుంది. సో మీ అందరూ చూసుకోవచ్చు. ఇదిగోండి నాగార్జున గారి కార్ అయితే మీరు విజువల్ చూడొచ్చు. సో నాగార్జున గారి కారు చూడొచ్చు, మీరు విజువల్ చూడొచ్చు, విజువల్ చూడొచ్చు మీరు. సో రీతి సౌరి సో చూడండి ఇక్కడ చాలామంది కూడా యూట్యూబర్లు ప్లస్ చాలామంది లైవ్లు పెట్టుకొని కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. సో నాగార్జున గారి కారు విజువల్ కూడా మనం చూడటం అయితే జరిగింది. సో బాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you all. Ritu అయితే బయటకు అయితే వచ్చేసింది.
వీడు మా వాడు తిరుగుతుంది అదే. వాడు టేస్టీ తేజగాడు వాడు ఆడ ఉన్నాడు. మా సారు. అరే అరే మా సార్ అరే అరే.
రీతు బయటకు వచ్చే విజువల్ చూడండి ఫ్రెండ్స్.
వచ్చింది ఒకటి.